అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాం. ఇది వచ్చేసి బుధవారం రోజుది వీడియో ఉంది, శుక్రవారం రోజుది ఉంది. కానీ గురువారం రోజు వీడియో తీయలేదులేండి, అసలు ఏ మాత్రము తీయలేదు వీడియోనే, ఫోనే నేను ముట్టుకోలేదు కొంచెం. ఎందుకంటేనా కొంచెము బాబు శుక్రవారం రోజు, పోయిన శుక్రవారం వచ్చినాడు, ఈ శుక్రవారం రోజు ఊరికి బయలుదేరినాడు. దివాళికే హాలిడేస్ ఇచ్చినాడు బాబుకు. Fourth year, BTech fourth year మా పెద్ద అబ్బాయి. కాబట్టి హాలిడేస్ చాలా తక్కువ ఉన్నాయి, వారం రోజులు ఉంటేనా వచ్చిపోతాడులే అనేసి అందుకు వచ్చిపోయినాడు. ఇంకా బాబు చాలా తక్కువ రోజులు ఉంటాన్నాడు కదా, అందుకు బాబుతో బాగా గడపాలనేసేసి ఇంకేం ఫోన్ కానీ ఏం టచ్ చేయకోకుండా బాబుతోనే టైం అంతా నేను, మా చిన్న అబ్బాయి, మా వారు కానీ డ్యూటీకి వెళ్ళలేదులేండి గురువారం రోజు, ఇంట్లోనే ఉన్నాడు. మరి వచ్చేసేసి బుధవారం రోజు ఈ విధంగా పూజ అంతా అయిపోయింది. బుధవారం రోజు మన దగ్గర కానీ గరక కానీ మనకు అందుబాటులో దొరికితేనా ప్రతి గురువారం వినాయకునికి గరక పాదాల దగ్గర సమర్పించేసి పిల్లలకు వచ్చేసి పనుకుంటారు చూడండి, నైట్ టైం తలకీద దిండు కింద పెడితేనా జ్ఞాపకశక్తి పెరుగుతుంది. చదువు మీద ఇంట్రెస్ట్ ఉండి చదివింటారు చూడండి, అది కానీ జ్ఞాపకంగా ఉంటుంది చూడండి పిల్లలకు. మన పిల్లలు కొంచెము డల్లుగా ఉన్నారన్నా ప్రతి బుధవారం వినాయకునికి తల్లిదండ్రులు పూజ చేసుకొని ప్రతి బుధవారము ఆ గరక తీసపోయి తలకీద పనుకుంటారే, అప్పుడు పెట్టి ఉదయాన్నే దాన్ని తీసేయడం వల్ల కానీ జ్ఞాపక శక్తి, పిల్లలకు చదువు మీద ఏకాగ్రత కానీ పెరుగుతుందంట చూడండి. నేనైతేనా మా పిల్లలకు చిన్నతనం నుంచి అలవాట, ఇప్పుడు హాస్టల్కి పోయినారు కాబట్టి పెట్టను. ఇంటికి వచ్చినారనుకో మళ్ళీ పెడతాను నేను తప్పకుండా. ఇప్పుడు ఒక వారం ఉన్నారనుకో, వారంలో నేను పూజ చేసినానంటేనా తప్పకుండా గరక అనేది తలకీద పెడతాను. ఉదయాన్నే తీసి అది వచ్చేసి మనం పూలు నిర్మాల్యం ఎక్కడ వేస్తామో ఆ విధంగా పడేస్తాము.
మేమైతేనా పూల చెట్లల్లోకి వేస్తాం కాబట్టి పూల చెట్లకి వేస్తున్నాము. మరి వచ్చేసి ఇది వచ్చేసి ఆనియన్ పచ్చడి. ఓన్లీ ఎక్కువ ఆనియన్స్ వేసేసి నేను హాఫ్ కేజీ ఆనియన్స్ వేసినాను. మీకు టమోటాలు చూపిస్తున్నా, అవి ఒక ఆనియన్ తీసుకొని 4 ముక్కలు చేసిన. ఫస్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఆనియన్స్ హాఫ్ కేజీ కట్ చేసి వేసినాను. ఇప్పుడు 2 టమోటాలు చూపిస్తున్నాయి. 2 టమోటాలు, ఆనియన్కి ఎంత చింతపండు కావాలో అంత చింతపండు వేసేసుకొని 2 టమోటాలు, ఎండుమిర్చి మనకు కారం ఎంత కావాలో అంత ఎండుమిర్చి వేసేసి కొంచెం పసుపు, ఉప్పు, ఆనియన్ పెద్ద సైజు గడ్డ ఉంటుందో అది ఒలిచి వేసేసినాను. పచ్చడి మిక్సీకి పట్టేసి మీకు కావాలంటే పోపు పెట్టుకోండి, నేనైతే పోపు పెట్టలా, బాగా ఏం చేసినాం కాబట్టి పోపు పెట్టలా. మరి వచ్చేసి వరిపిండి అంటారు, బియ్యం పిండి అంటారు. బియ్యం వచ్చేసేసి కడిగి ఆరబోసేసి మిల్లులో పిండి పట్టించేసినాను. అది బియ్యం పిండి అంటారు, వరి పిండి అని కొన్ని ప్రాంతాల్లో అంటారు. అందుకు నేను రెండు విధాలుగా అని చెప్తాను. బియ్యం మేమైతేనే బియ్యం పిండి అంటాము. దీంట్లోకి వచ్చేసి సాల్టు, పసుపు, నువ్వులు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసేసి నీళ్ళతోనే పిండి కలుపుకొని ఆ రొట్టి తట్టేది మీకు పాత వీడియోల్లో చూపించినా కదా, అందుకు చూపించలేదులేండి. నువ్వులు అనేది చాలా తెల్ల నువ్వులు వాడుతూ అంటారు. తెల్ల నువ్వుల కన్నా నల్ల నువ్వుల్లో మంచి పోషక విలువలు ఉంటాయంట. పోషక విలువలు ఉంటాయి కాబట్టి నల్ల నువ్వులే ఆరోగ్యానికి చాలా మంచిది. చేదు అని అనుకుంటారు, చేదు ఏమి ఉండదు. ఒకసారి మనం వాడి తిని చూస్తే మనకు దాంట్లో మంచి పోషక విలువలు తెల్ల నువ్వుల కన్నా నల్ల నువ్వులు ఉంటాయి. కానీ తెల్ల నువ్వులు తినచ్చు, కానీ నల్ల నువ్వులు అనేది ఎక్కువ వాడుకోండి. జీలకర్ర కానీ అంతే, ఎక్కువ వాడుకోవడం వల్ల మనకు అరుగుదల బాగా వస్తుంది. ఈ విధంగా రొట్టి నీళ్ళతో కలిపేసి నైట్ వచ్చేసి ఆనియన్స్ పచ్చడిను బియ్యపు రొట్టి, మా పిల్లలైతేనే ఎల్లో రొట్టి అంటారు. బుధవారం నైట్ చేసినాను. ఈ విధంగా చేసేసినాను. ఇంకా కిచెన్లో అన్నీ నైట్కి వచ్చేసి ఇంక అన్నీ సర్దేసిన తర్వాత ఒక బాక్సుల దగ్గర కొంచెము పిండి ఉలిగింది, బియ్య పిండి అది, అందుకు ఆ బాక్సులన్నీ శుభ్రం చేసేసినాను. మరి వచ్చేసి నేను దివాళికి వచ్చేసి పిల్లలకి ఏ పండగకైనా కానీ ఎర్రనీళ్ళు దిష్టి, ఉప్పుతో దిష్టి తీసి ఆయిల్ బాగా ఒళ్ళంతా నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేడి చేసి రుద్దేసేసి అభ్యంగన స్నానం అని వేడి నీళ్ళతో స్నానం చేపిస్తాను. ఆ విధంగా ఇంకా శుక్రవారం, ఇది శుక్రవారం రోజుకి నాకు 3 డేస్ నేను చేయకూడదు అనేసి మా శ్రీవారు నేను ఆడ కూర్చొని అన్నీ చెప్తా అంటే మా వారే మా అబ్బాయికి అన్నీ చేసేసేసి ఇంకా స్నానం చేసి దేవాలయానికి దర్శనానికి కానీ పోయి వచ్చిన తర్వాత బయలుదేరుతున్నాడు ఊరికి. మరి ఉదయాన్నే పప్పును బియ్యపు రొట్టి చేయమన్నారు, ఎల్లో రొట్టి, మా పిల్లల భాషలో ఎల్లో రొట్టి, ఎల్లో రొట్టి పప్పు చేయమన్నాడు. నైట్కి వచ్చేసేసి పప్పు చపాతి శుక్రవారం నైట్కు. ఇది వచ్చేసి జామును. మళ్ళీ లంచ్కి వచ్చేసి కొంచెం చిత్రాన్నము, పెరుగన్నం. పెరుగన్నం అంటే చాలా ఫేవరెట్, ఉత్త పెరుగన్నం ఏం తింటాడనేసి కొంచెం చిత్రాన్నంగానే కలిపినాను. ఈ చపాతీకి వచ్చేసేసి మరి ఉత్తవి అట్లే పెట్టామంటే ప్లాస్టిక్లో కానీ ఇది అవుతాయి అనేసి అరిటాకు కోసుకొచ్చి మన చెట్లల్లోది కట్ చేసి అరిటాకులో వచ్చేసి చపాతీలు పెట్టేసి ఈ విధంగా ట్రైన్లోకి క్యారీర్ ఈ విధంగా కట్టినాను. మా అబ్బాయికి 2 డేస్ ప్రయాణం లేండి మా అబ్బాయిది. ఈ విధంగా క్యారీర్లు అంతా కట్టేసేసి ఇంకా అసలు ఉదయం 10:30కే అన్నీ రెడీ అయిపోయినాయిలేండి. ఇంకా గిన్నెలు కడుక్కొని ఇండ్లంతా శుభ్రం చేసేసుకునేది. ఇండ్లు కానీ మనం పిల్లలు బయలుదేరుతానే పెద్దలు కానీ పిల్లలు కానీ ఎక్కడన్నా ఊర్లు ప్రయాణాలు చేసేటప్పుడు చెత్తలు నూకేది ఆ విధంగా కానీ చేయకూడదు చూడండి, మంచిది కాదు. వాళ్ళు బయలుదేరిన తర్వాత 2-3 గంటలు వదులుకొని చెత్తలు నూక్కునేది, అట్లా పనులు చేసుకోవాలా. మనం మరొక వీడియోలో కలుద్దాం.